హలో ఆల్, సింపుల్గా టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. కరెక్ట్గా కొలతలతో చెప్తున్నాను. ఒక కేజీ టమాటో, ఒక లడ్డూ సైజ్ చింతపండు, వంద గ్రాముల పచ్చిమిరపకాయలు అండి. ఇదే కొలతతో తీసుకుంటే సరిపోతుంది మనకి. ఇవి హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిమిరపకాయలు. అలాగే టూ టేబుల్ స్పూన్ ధనియాలు, టూ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు. ఇవన్నీ నూనెలో వేసి బాగా కొంచెం సేపు మంచి స్మెల్ వచ్చేదాకా వేయించాలండి. ఇప్పుడు మన పచ్చిమిరపకాయలు కూడా వేసేసి కొంచెం దోరగా వేయిద్దాము. అంటే పచ్చిమిరపకాయలు మంచి స్మెల్ వస్తాయి కాసేపు ఆయిల్లో ఫ్రై అయితే. ఇలాగా మనము ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా, చింతపండు అన్నీ కలిపి వేసేసి బాగా మగ్గనివ్వాలండి. లో ఫ్లేమ్ మీద, కొంచెం మీడియం ఫ్లేమ్ మీద. ఒక two to three tablespoon ఉప్పు మీకు మళ్ళీ కావాలంటే చూసుకొని వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకుంటూ వాటర్ అంతా పోయి నీట్గా ఇలా గుజ్జు గుజ్జుగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి మనము. నేను చాలా సింపుల్గా చూపిస్తేస్తున్నానండి, ఎక్కువసేపు లెంత్ కూడా లేకుండా వీడియో వన్ అండ్ హాఫ్ మినిట్లో చేసేస్తున్నాను, అందుకే కొంచెం ఫాస్ట్గా చెప్తున్నానేమో. ఇలా మిక్సీకి వేసేసుకోవాలి మనం చేసుకున్న పేస్ట్ అంతా. మీరు కావాలంటే దంచుకొని కూడా దంచుకోవచ్చు, లేదంటే మిక్సీకి వేసుకోవచ్చు. ఇప్పుడు తిరగమాతకి కొంచెం ఆయిల్ వేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, మినపప్పు, అలాగే కొంచెం ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని మన పచ్చడి వేసుకుంటే మన పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇది టిఫిన్స్లో కానీ అన్నంలో కానీ అద్రిపోద్ది. Please subscribe to our channel. Bye, thank you.